నేడు కొడంగల్కు రేవంత్ అంటూ కూడా చూడొచ్చు. ఇలా కొడంగల్కు పోతుండు ఈ సారు, మామూలు పైసలు తీసుకుపోతలేడు. తెలంగాణలో కొడంగల్కు పోతుండు. కొడంగల్కు సంబంధించి ఇగో ఒక్కసారి రేవంత్ రెడ్డి ఇలా కొడంగల్ తన నియోజకవర్గానికి ఎన్ని వేల కోట్లు తీసుకెళ్ళిండు. ఓ అమ్మలారా, ఓ అక్కలారా, ఓ చెల్లెలారా, ఓ తమ్ముళ్ళారా అని మనం గ్రామాలలో వీళ్ళు స్పీచ్లు ఇస్తారు కదా, ఒకసారి ఇనురి. సీఎం హోదాలో తొలిసారి సొంత నియోజకవర్గానికి కొడంగల్లో రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. నేటి పర్యటనలో భాగంగా నియోజకవర్గంలోని కొస్గిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్నారు. సుమారు 4,324 కోట్ల పనులకు వారవ్వా ఏమన్నా ఇది చెప్తా. అనంతరం భారీ బహిరంగ సభలో పాల్గొంటారు. రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో అధికారులతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశారు. సాయంత్రం 4 గంటలకు కొస్గికి చేరుకొని జిల్లా అధికారులు తెలిపారు. 6:15 తిరుగు ప్రయాణమవుతారని ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఏంటిది? అభివృద్ధి అంటే గజ్వేల్కు పోవాలి, అభివృద్ధి అంటే సిరిసిల్లకు పోవాలి, అభివృద్ధి అంటే సిద్దిపేటకు పోవాలి. ఇంకే నియోజకవర్గంలో కూడా తట్టెడు మట్టి తీయలే అని గతంలో ఆరోపించారు కదా. మరి ఇలా మీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి గారు యజోడు తన యొక్క సొంత నియోజకవర్గానికి 4,324 కోట్ల రూపాయలను తెచ్చిండండి. రైతు బంధు వేయడానికి పైసలు లేవు, దాంతోపాటు ఆటో కార్మికులను ఆదుకోవడానికి పైసలు లేవు, ప్రభుత్వానికి సంబంధించి జీతాలు ఇవ్వడానికి పైసలు లేవు. కానీ 4,324 కోట్లకు సంబంధించి ముఖ్యమంత్రి గారు తన యొక్క సొంత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటా అంటున్నాడు. మరి వెనకబడిన నియోజకవర్గాలు కోకొల్లలుగా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా భయంకరంగా ఉన్నాయి. కనీసం అభివృద్ధికి నోచుకోక ఆమడ దూరంలో ఉన్న నియోజకవర్గాలు పొట్టు పొట్టు కనబడతాయి. అవన్నీ వదిలేసి తన యొక్క స్వార్థం, తన నియోజకవర్గం మాత్రమే అభివృద్ధి చెందాలని 4,324 కోట్ల పనులకు శంకుస్థాపన చేస్తాడు. ఇక మరి తెలంగాణ ప్రజలు ఏమంటారు అనేది మీ ఇష్టం. చూడు, సొంత నియోజకవర్గానికి వెళ్ళి 4,300 కోట్ల రూపాయలతోని ఇవాళ ఎవరు రేవంత్ రెడ్డి తన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడు. ఇక మీరే చెప్పుర్రి.